Hello amazing fathers, happy Father's Day belated. Aarna tho వాళ్ళ నాన్న కేక్ కట్ చేయించి Surprise చేద్దామని చెప్పి ఇదైతే ఆర్డర్ పెట్టా. ఇదైతే కేక్ కాదండి, ట్రెస్లెచ్చే అంట. పేరు వినడం కూడా కొత్తే. దాంట్లో రస్మలై ఫ్లేవర్ పెట్టాను. మా వారికి రస్మలై అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి అది పెట్టాను. అయితే Surprise కాస్త సున్నుండైంది. అలా ఎందుకైందంటారా? ఆర్డర్ పెడితే అది ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన ఆర్డర్ ని మా వారే తీసుకున్నారు. ఇంకేముంది, ఇంటికి కేక్ వచ్చింది. ఇవాళ ఫాదర్స్ డే అంటే నాతో కట్ చేయటానికే కదా అని చెప్పి మా వారికి అర్థమైపోయింది. సరేలే అర్థమైనా గానీ Surprise ఫీల్ అయినట్టు ఉండు అంటే, అలా నేను ఎందుకుంటాను, మామూలు Surprise చేస్తేనే నన్ను అలా ఉండను, నేను అలా ఎందుకుంటాను అని చెప్పారు మా ఆయన. హ్యాపీగా వాళ్ళిద్దరు తిన్నారు. నాకు పెట్టమంటే పెట్టనన్నారు. సరేలే మీరు పెట్టేదేంది నేనే తింటానని చెప్పి కింద తెచ్చుకొని తింటున్నా. నిజంగా చాలా బాగుంది. దాంతో పాటు ఇదేదో స్పెషల్ గా నా కోసమే చేశానని తీసుకొచ్చి ఇచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. తనైతే బేకింగ్ స్టార్ట్ చేసింది అనమాట, నా ఫ్రెండే. ఎప్పుడైనా కుదిరితే రెసిపీస్ షేర్ చేస్తా. నిజంగా చాలా టేస్టీగా ఉంటున్నాయి. మీరైతే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కొంచెం ట్యూన్ చేస్తూ ఉండండి అబ్బా, ఓకేనా? ఆల్ ఫాదర్స్ అందరికి happy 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 Father's Day. Bye.